Hi friends, welcome to Sri Pujya Designs. ఈరోజు కలెక్షన్స్లో వచ్చేసి కడి జార్జెట్ శారీస్ వచ్చేసినాయండి. క్లాత్ అయితే సాఫ్ట్ ఉంటుంది, స్మూత్ ఉంటుంది. వాటితో పాటు ఇంకా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కలెక్షన్ కూడా ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. స్కిప్ చేయకుండా చూసేయండి వీడియోని అయితే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే మా వీడియో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. దానివల్ల మేము పెట్టే వీడియోస్ సంబంధించి నోటిఫికేషన్ వస్తుంది, ఫాస్ట్ మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. చూడండి, ఇది వచ్చేసి పై వైపు చిన్న బార్డర్ వస్తుంది. బాటమ్ సైడ్ వచ్చేటప్పటికి మనకి ఎలిఫెంట్ డిజైన్ వచ్చేసింది. చాలా బాగున్నాయి. లెంత్ కూడా ఎక్కువ వస్తాయి శారీస్, హైట్ ఉండే వాళ్ళకు కూడా సరిపోతుంది. ఇలా వస్తుంది శారీ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా మనకి ఇదే డిజైన్ కంటిన్యూగా ఉంటుంది. బాటమ్ సైడ్ ఎలిఫెంట్ డిజైన్ పెద్దగా వస్తుంది. మిడిల్ పార్ట్ అంతా చిన్న చిన్న ఎలిఫెంట్ బుటీ డిజైన్ లాగా వస్తుంది. ఇలా వస్తుంది శారీ అంతా కూడా మనకి. లెంత్ ఎక్కువ వస్తుందండి, హైట్ ఎక్కువ ఉండే వాళ్ళకు కూడా సరిపోతుంది. పళ్ళు వచ్చేసి డార్క్ బాటిల్ గ్రీన్ వచ్చేసింది. మంచి మిర్చి రెడ్, మిర్చి రెడ్కి గ్రీన్ కలర్ కాంబినేషన్ చాలా బాగుంటుంది. సేమ్ పళ్ళు ఎట్లా వస్తుందో బ్లౌజ్ కూడా యాజ్ it is అలానే ఉంటుంది. మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి ఎలిఫెంట్ డిజైన్ తో వచ్చేస్తుంది. బాటమ్ సైడ్ మాత్రం హ్యాండ్స్కి వచ్చేసి మనకి ఇట్లా ఎలిఫెంట్ డిజైన్ పెద్దగా వస్తుంది. కాస్ట్ వచ్చేసి 1150 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ లో అవైలబుల్ గా ఉంది. 1150 ఫ్రీ షిప్పింగ్ అండి. కాస్ట్ వచ్చేసి 1150 ఫ్రీ షిప్పింగ్, 1150 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ లో అవైలబుల్ గా ఉన్నాయి. ఒక 5 కలర్స్ మాత్రం అవైలబుల్ గా ఉన్నాయి. ఎవరికి ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి టైటిల్లో ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. సిఓడి ఆప్షన్ లేదు, ఆన్లైన్ పేమెంటే ఉంటుంది. టైటిల్లో ఉన్న నెంబరే ఉంటుంది. PhonePe and Google Pay, WhatsApp number కూడా సేమ్ ఉంటుంది. ఫస్ట్ టైం డ్రై వాష్ ఇవ్వండి, నెక్స్ట్ నుంచి హ్యాండ్ వాష్ చేసుకోవచ్చు. మంచి షైనింగ్ ఉన్నాయి శారీస్. వీడియోలో కన్నా కూడా మనకి బయట బాగా షైనింగ్ తెలుస్తుంది. క్లాత్ అయితే సాఫ్ట్ ఉంటుంది, స్మూత్ ఉంటుంది, ఫాలింగ్ ఉంటుంది క్లాత్ మనకి. నెక్స్ట్ వచ్చేసి ఇందులోనే ఇంకా కలర్స్ ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. మంచి నేవీ బ్లూ అండి. ఇలా చూడండి, నేవీ బ్లూ వచ్చేసింది మనకి. నేవీ బ్లూకి పింక్ కలర్ కాంబినేషను శారీ ఇలా వస్తుంది మనకి. పింక్ కలర్ కాంబినేషన్ వచ్చింది కదా, అదే పింక్ కలర్లోనే మనకి బ్లౌజ్ వచ్చేస్తుంది. ఈ విధంగా వస్తుంది, ఇలా వస్తుంది. ఏపీ తెలంగాణ వరకు డిటిడిసి అండ్ పోస్టల్ రెండు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఆల్ ఓవర్ ఇండియా అయితే పోస్టల్ సర్వీస్ మాత్రమే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇది పింక్ వచ్చిందండి, మంచి రాణి పింక్ వచ్చింది. దీనికి గ్రీన్ కలర్ కాంబినేషన్ వచ్చేసింది. ఈ గ్రీన్ కలర్లోనే మనకి బ్లౌజ్ వచ్చేస్తుంది. 1150 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. కాస్ట్ వచ్చేసి 1150 ఫ్రీ షిప్పింగ్, 1150 ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్గా ఉంది. నెక్స్ట్ వచ్చేసి మంచి బాటిల్ గ్రీన్ వచ్చింది. బాటిల్ గ్రీన్కి మిర్చి రెడ్ కలర్ కాంబినేషన్ వచ్చింది. ఇప్పుడు ఈ గ్రీన్ కూడా బాగా ట్రెండింగ్ అవుతుంది. శారీస్ అయితే షైనింగ్ ఉన్నాయండి. శారీస్ డల్గా లేవు, షైనింగ్ ఉంది. క్లాత్ కూడా బాగుంది.
ఇలా వస్తుంది. బ్లౌజ్ కూడా మనకి సేమ్ పళ్ళు కలర్లోనే బ్లౌజ్ వచ్చేస్తుంది. ఇది పళ్ళు అండ్ ఇది బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ప్యారెట్ గ్రీన్ అండి. అన్ని కలర్స్ కూడా ఆన్లైన్ ఫుల్ ట్రెండింగ్ కలర్స్ ఇవి. దీనికి పర్పుల్ కాంబినేషన్ వచ్చింది. 1150 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. 1150 ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్గా ఉంది. 1150 free shipping. Blouse వచ్చేసి పర్పుల్ వచ్చేసింది. పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి పర్పుల్ వచ్చేసింది. ఇలా వచ్చింది. డార్క్ పర్పుల్ అండి. ఇది బ్లాక్ లా కనిపిస్తుంది, బ్లాక్ కాదు, డార్క్ పర్పుల్ వచ్చింది. పర్పుల్లోనే డార్క్ కలర్ వచ్చింది బాగా. 1150 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. ఇప్పుడు వరకు చూపించిన శారీస్లో ఎవరికి ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి టైటిల్లో ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. ఛానల్లో గివ్ అవే కూడా ఉంది, పార్టిసిపేట్ చేయండి. ఇది చూడండి, డోలా శారీస్లో మష్రూమ్ క్లాత్ వస్తుంది. క్లాత్ అయితే చాలా సాఫ్ట్ ఉంటుంది, స్మూత్ ఉంటుంది. 530 ఫ్రీ షిప్పింగ్ అండి. క్లాత్ శారీ ప్రైస్ వచ్చి ఆఫర్ ప్రైస్లో ఉంది. సింగిల్ కలర్ సింగిల్ పీస్ మాత్రమే ఉంది. పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది, చిన్న బార్డర్ వస్తుంది పై వైపు. బాటమ్ సైడ్ వచ్చేటప్పటికి మీడియం సైజ్ వీవింగ్ బార్డర్ వచ్చింది. 530 ఫ్రీ షిప్పింగ్. కాస్ట్ వచ్చేసి 530 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. మిషన్ వాష్ కూడా చేసుకోవచ్చు. మొత్తం వీవింగ్ వస్తుంది, ప్రింట్ ఉండదు ఎక్కడ కూడా మనకి. బ్లౌజ్ వచ్చేసి సేమ్ శారీ కలర్లోనే వస్తుంది, చిన్న చిన్న ఫ్లవర్ డిజైన్ వచ్చింది. హ్యాండ్స్ పర్పస్ వచ్చి బోత్ సైడ్స్ బార్డర్స్ వస్తుంది. 530 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. క్లాత్ అయితే సాఫ్ట్ ఉంటుంది, స్మూత్ ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది. మల్మల్ సిల్క్ లో మనకి ఇది ఒక కలర్ చూడండి, పర్పుల్ కి గ్రీన్ కలర్ వచ్చింది, మెహందీ గ్రీన్ వచ్చింది. చాలా సాఫ్ట్ అండ్ లైట్ వెయిట్ ఉంటుంది. మిషన్ వాష్ చేసుకోవచ్చు. ఈ శారీస్ కూడా డైలీ వేర్ కి, ఆఫీస్ వేర్ కి ఎక్సలెంట్ గా ఉంటుంది. క్లాత్ అయితే చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి మనకి పళ్ళు వస్తుంది. బోత్ సైడ్స్ బార్డర్స్ వచ్చేసి మనకి ఇట్లాగా ప్లెయిన్ రాకుండా చూడండి పీకాక్ డిజైన్ తో వచ్చేసింది. శారీ మిడిల్ పార్ట్ అంతా మనకి పోచంపల్లి డిజైన్ వచ్చేస్తుంది. బాటమ్ సైడ్ కూడా మనకి పోచంపల్లి డిజైన్ కాంట్రాస్ట్ కలర్ వస్తుంది. అదే కలర్ లోనే పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేస్తుంది. బ్లౌజ్ కూడా చూడండి పోచంపల్లి డిజైన్ తో వచ్చింది. 1 మీటర్ వరకు వచ్చింది బ్లౌజ్. హ్యాండ్స్ కి వచ్చేసి పీకాక్ డిజైన్ బార్డర్ వచ్చేసింది. ఇలా వచ్చింది. శారీ కాస్ట్ వచ్చేసి 950 ఫ్రీ షిప్పింగ్ అండి. కాస్ట్ 950 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ లో అవైలబుల్ ఉంది. ఫుల్ ఫాలింగ్ ఉంటుంది క్లాత్ అయితే, మిషన్ వాష్ చేసుకోవచ్చు. మొత్తం వీవింగ్ వస్తుంది. ఈ మొత్తం వీవింగ్ అండి. మనకి ఫ్రంట్ సైడ్ ఎట్లా ఉందో బాటమ్ సైడ్ బ్యాక్ సైడ్ కూడా సేమ్ ఉంటుంది క్లాత్ అయితే. 950 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. కాస్ట్ వచ్చేసి ప్రీమియం క్వాలిటీ శారీస్ అండి. వాటిలో రెప్లికాస్ కూడా చాలా వచ్చినాయి. ఇవి ప్రీమియం క్వాలిటీ శారీస్. ఇది చూడండి 750 ఫ్రీ షిప్పింగ్ లో అవైలబుల్ గా ఉంది. మంచి ఇమిటేషన్ పట్టు టైప్ శారీస్ అండి. స్మూత్ గా ఉంటుంది క్లాత్ అయితే. ఇలా వచ్చేసింది, ఫ్లవర్ డిజైన్ తో వచ్చింది. బాటమ్ సైడ్ వచ్చేటప్పటికి పెద్ద డిజైన్ పెద్ద బార్డర్ వచ్చేసింది. పై వైపు వచ్చేసి చిన్న బార్డర్ వచ్చింది. శారీ ఆల్ ఓవర్ ఈ విధంగా ఉంటుంది. పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి సేమ్ టిష్యూ అండి. ఇది సాఫ్ట్ టిష్యూ, సేమ్ కలర్ లోనే పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేస్తుంది.
ఇది పళ్ళు అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్ వచ్చేసి జకాట్ వచ్చింది. 1 మీటర్ పైనే వచ్చింది బ్లౌజ్ మనకి. హ్యాండ్స్ పర్పస్ వచ్చి బోత్ సైడ్స్ బార్డర్స్ వచ్చింది. ఓన్లీ 750 ఫ్రీ షిప్పింగ్, 750 రూపాయలు ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్గా ఉన్నాయి. 750 ఫ్రీ షిప్పింగ్ అండి కాస్ట్ వచ్చేసి. నెక్స్ట్ వచ్చేసి ప్యూర్ కాటన్ శారీస్ అండి. ఇలా వచ్చేసింది, మంచి బాందిని డిజైన్లో వచ్చేసింది. నావీ బ్లూకి పింక్ కలర్ కాంబినేషన్ వచ్చేసింది. డిఫరెంట్గా ఉంది. ఇలా వచ్చేసింది శారీ అంతా కూడా బాందిని డిజైన్తో వచ్చేసింది. 550 రూపాయలు ఫ్రీ షిప్పింగ్, 550 ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్గా ఉంది. పళ్ళు వచ్చేసి ఈ విధంగా వచ్చేసింది మనకి. కలంకారీ ప్రింట్ అండి ఇదంతా కూడా. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వస్తుంది, ప్లెయిన్ వస్తుంది. హ్యాండ్స్కి వచ్చేసి బ్లాక్ ప్రింట్ వచ్చేస్తుంది. శారీలో వచ్చిన డిజైన్ వస్తుంది. ఇది బ్లౌజ్ వస్తుంది. 550 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. ప్యూర్ కాటన్ శారీ 550 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ వచ్చేసి ఇది చూడండి, హ్యాండ్లూమ్ సిల్క్ శారీస్. ఇది ఒక కలర్ అవైలబుల్గా ఉంది. 590 ఫ్రీ షిప్పింగ్ అండి. కలర్ వచ్చేసి మనకి మెహందీ గ్రీన్లో వస్తుంది, లైట్ మెహందీ గ్రీన్. 590 ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్గా ఉంది. 590 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. చాలా బాగుంటుంది శారీ. బ్లౌజ్ చూడండి, మీటర్ పైన వచ్చింది. హ్యాండ్స్ పర్పస్ వచ్చి బోత్ సైడ్స్ బార్డర్స్ వస్తుంది. శారీ కలర్ వచ్చేసి మెహందీ గ్రీన్ కలర్లో వచ్చేసింది. పోచంపల్లి డిజైన్తో వచ్చేసింది. హ్యాండ్లూమ్ సిల్క్ శారీస్ ఈ విధంగా వచ్చింది. 590 ఫ్రీ షిప్పింగ్ అండి. క్లాత్ అయితే సాఫ్ట్గా ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది. మొత్తం వీవింగ్ వస్తుంది, మిషన్ వాష్ చేసుకోవచ్చు. బెనారస్ జార్జెట్ శారీ అండి ఇది. బెనారస్ జార్జెట్ శారీ మనకి పర్పుల్ కలర్లో అవైలబుల్గా ఉంది. ఇది చూడండి, స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు డిజైన్ అయితే కంటిన్యూ వస్తుంది. ఇది స్టార్టింగ్ అండి. ఇది మనకి లైన్స్ డిజైన్ లాగా వచ్చి ఈ లైన్స్ లో మనకి ఏంటంటే పీకాక్ డిజైన్ వచ్చేసింది. ఈ విధంగా వచ్చింది. మొత్తం వీవింగ్ వస్తుంది, ప్రింట్ కాదండి, వీవింగ్ వస్తుంది. బెనారసీ జార్జెట్ వీవింగ్, అది థ్రెడ్ వీవింగ్ వస్తుంది. స్మూత్ గా ఉంటుంది క్లాత్ అయితే. ఇలా వచ్చేస్తుంది. 1290 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. కాస్ట్ వచ్చేసి 1290 ఫ్రీ షిప్పింగ్. పళ్ళు వచ్చేసి మనకి ఈ విధంగా వస్తుంది, రిచ్ గా వస్తుంది. చిన్న పళ్ళునే కానీ గ్రాండ్ గా ఉంటుంది శారీలో. బ్లౌజ్ కూడా మనకి ఈ కలర్ లో వచ్చేసింది, ఎల్లో కలర్ లో వచ్చేసింది. చాలా బాగుంటుంది, వేర్ చేస్తే డిఫరెంట్ గా ఉంటుంది. బ్లౌజ్ కూడా మనకి బూటీ డిజైన్ వచ్చేసిందండి. ఇంత బ్లౌజ్ వచ్చేసింది, ఇలా వచ్చేసింది. 1290 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. కాస్ట్ వచ్చేసి 1290 ఫ్రీ షిప్పింగ్, 1290 ఫ్రీ షిప్పింగ్ లో అవైలబుల్ గా ఉంది. నెక్స్ట్ వచ్చేసి మూంగా డోలాలో ఆరెంజ్ కలరు రీస్టాక్ అయినాయండి శారీస్. మనం అంతకుముందు రెడ్ కలర్ చేస్తున్నాము, సింగిల్ కలర్. ఇప్పుడు వచ్చేసి మళ్ళీ యూనిఫామ్ పర్పస్ ఇవి వచ్చేసినాయి. ఆరెంజ్ కలర్ వచ్చింది. ఆరెంజ్ ఇప్పుడు బాగా ట్రెండింగ్ అవుతుంది. ఇలా వచ్చేసింది. పై వైపు వచ్చేసి చిన్న బార్డర్ వచ్చింది. బాటమ్ సైడ్ వచ్చేటప్పటికి వీవింగ్ బార్డర్ వచ్చేసింది, మీడియం సైజ్ వీవింగ్ బార్డర్. ఇక్కడ వచ్చేసి మనకి మ్యాంగో డిజైన్ కూడా వచ్చింది. మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి ఇదంతా లైన్స్ డిజైన్ వచ్చేసింది. ప్రీమియం క్వాలిటీ మూంగా డోలా శారీస్ అండి ఇవి. ప్రీమియం క్వాలిటీ శారీస్. ఇందులో రెప్లికాస్ 750లో చేస్తున్నాం మనం ఆల్రెడీ. అవి కాదండి, అవి వేరే ఇవి వేరే. ఇలా వస్తుంది. క్లాత్ అయితే సాఫ్ట్ ఉంటుంది, స్మూత్ ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది. మంచి ఆరెంజ్ కలరు.
ఇలా వచ్చేసింది మనకి. పళ్ళు వచ్చేసరికి చిక్ పళ్ళు వచ్చేసింది, చిన్న పళ్ళు ఇలా వచ్చేసింది. ఈ పళ్ళుకి మనకి ట్యాజిల్స్ ఏ కలర్ ఇస్తారో అదే కలర్లో బ్లౌజ్ వచ్చేస్తుంది. ఈ శారీస్ స్పెషల్ అండి ఇది. ట్యాజిల్స్ ఏ కలర్ వస్తుందో బ్లౌజ్ అదే కలర్. మంచి మెజెంటా వైన్ కలర్ వచ్చేసింది. బ్లౌజ్ అయితే 1 మీటర్ వరకు వచ్చింది. బూటీ డిజైన్ వచ్చేసింది. కాస్ట్ వచ్చేసి 1350 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. కాస్ట్ 1350 రూపాయలు ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్గా ఉన్నాయి. ఈ శారీస్ అయితే చాలా బాగుంటుంది. బాటమ్ సైడ్ బార్డర్ కూడా మంచి షైనింగ్ ఉంటుంది. శారీ ఆల్ ఓవర్ షైనింగ్ ఉంది. బార్డర్ అయితే ఇంకా షైనింగ్ ఎక్కువ తెలుస్తుంది. 1350 రూపాయలు ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్గా ఉంది. శారీ కాస్ట్ వచ్చేసి ఇది చూడండి, షైనింగ్ తెలుస్తుంది చూడండి. మంచి ఫ్లవర్ డిజైన్తో వచ్చేసింది. బ్లౌజ్ వచ్చేసి ఇట్లా మెజెంటా వైన్ కలర్ వచ్చేసింది. 1350 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. క్లాత్ అయితే సాఫ్ట్ ఉంటుంది, స్మూత్ ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి నిన్న చేసిన గద్వాల్ శారీస్లో ఇది ఒక కలర్ అవైలబుల్గా ఉంది, నావీ బ్లూ కలరు. ఇది నావీ బ్లూ అవైలబుల్గా ఉందండి. 1350 రూపాయలు ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్గా ఉంది. ఇలా వచ్చేసింది మనకి పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి జకాడ్ వస్తుంది. హ్యాండ్స్ పర్పస్ వచ్చి బోత్ సైడ్స్ బార్డర్స్ వస్తుంది. పై వైపు వచ్చేసి చిన్న బార్డర్ వచ్చింది. బాటమ్ సైడ్ వచ్చేటప్పటికి మనకి పీకాక్ డిజైన్ తో వచ్చేసింది. 1350 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. ఇప్పటి వరకు చూపించిన శారీస్ లో ఎవరికి ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి టైటిల్లో ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. టైటిల్లో ఏదైతే నెంబర్ ఇస్తున్నా అదే నెంబర్ ఫోన్పే ఉంటుంది, గూగుల్ పే ఉంటుంది, వాట్సాప్ నెంబర్ కూడా అదే ఉంటుంది. ఏపీ తెలంగాణ వరకు డిటీడీసీ అండ్ పోస్టల్ రెండు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఆల్ ఓవర్ ఇండియా అయితే పోస్టల్ సర్వీస్ మాత్రమే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. మా వీడియో నచ్చింది అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి. Thanks for watching this video.